భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం వీటిని రెండింటి నోటీసులకి స్పందించకుండా తప్పించుకుని చెప్తున్నారు ఆయన ఒక్కలే గారు మిగతా చాలా మంది కూడా విచారణకు రమంటే రాకుండా తప్పించుకుని చెప్తున్నారు చెప్తున్నారు పోలీసులు ఏ విధంగా వాళ్ళని పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఎయిట్ చేసులు చిత్తశుద్ధు లేదా పోలీసులు వాళ్ళకి అరెస్ట్ అయ్యారు కానీ చేసుకోన చంద్రబాబు గారి మీద నందిగా దాడి చేస్తున్నాడు సింపుల్ గా కోర్టు వచ్చి మేము బయటకు అంటే నేను లాండ్ ఆర్డరు హోమ్ నేను నేను చేయట్లేదు సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగారు కరెక్టే అలాగే ఇప్పుడు నేను పంచాయతీ రాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను కొన్ని ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతావు సార్ మీరు చెప్పిన అన్నీ ఖచ్చితంగా నేనే అని తప్పించుకోవట్లేదు కదా కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలంటే సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో ఇవన్నీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పండి చెప్పండి మీ మాటకి నేను తీసుకెళ్తాను అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలి కదా ఖచ్చితంగా అడుగుతా